Welcome back to our channel Noora Kitchen. Haleem చేస్తున్నాను. హోల్స్ చికెన్తో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారైపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అలీం తయారీ విధానం చూద్దాం. తయారీ విధానం చూద్దాం. శుభ్రంగా కడిగి చికెన్ను కుక్కర్లో వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ చేసి యాలక్కాయలు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడా, సాజీరా వేసుకోవాలి, కస్తూరి మేతి వేసుకోవాలి, సోపు వేసుకోవాలి, చెక్క లవంగ పేస్ట్ వేసుకోవాలి, గసగసాలు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. 5 విజిల్లు కుక్కర్లో పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని 5 విజిల్లు తర్వాత మూత ఓపెన్ చేయాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది చికెన్. చికెన్లో నీళ్ళు పక్కకు తీసేయాలి. చికెన్ను ఇలా సపరేట్ చేయాలి. చూడండి, హోల్స్ డబ్బా చూడండి, ఇది హోల్స్ తీసుకోవాలి. చూడండి, ఇలా హోల్స్ తీసుకోవాలి. మనకు చాలా కావాలనుకుంటే చాలా తీసుకోవచ్చు, కొంచెమే కావాలనుకుంటే కొన్ని హోల్స్ తీసుకోవచ్చు. ఇలా కుక్కర్లో వేసుకోవాలి, మాంసం ఉడికించిన కుక్కర్లో. చూడండి, చికెన్లో ఉడికించిన నీళ్ళు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు ఇంకా వేరే నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, నీళ్ళు కొన్ని వేయాలి. ఇలా మామూలు నీళ్ళు వేసేయాలి, ఉడికించిన నీళ్ళు లేకుండా. చూడండి, ఇలా లూజ్గా కలుపుకోవాలి, తిక్కుగా లేకుండా. నీళ్ళైతే ఎక్కువ వేయాలి. ఒక కప్పుకు 7 గ్లాసులు నీళ్ళు వేయాలి. కాస్త సాల్ట్ వేయాలి రుచికి సరిపడా. కుక్కర్లో లేకుండా ఉడికించుకోవాలి, కుక్కర్ అవసరం లేదు. విజిల్లు పెట్టి నెయ్యి వేసుకోవాలి కాస్త. చూడండి, జీడిపప్పు, బాదం పప్పు సన్నగా కట్ చేసుకొని కలర్ లైట్గా చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, మాడకన్నా ఉంటాయి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకోవాలి. పెనంలోనే కాస్త నెయ్యి వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేయించుకోవాలి. ఈ ఎర్రగడ్డలు కలిదిప్పుకుంటూ ఉండాలి. ఈ సైడు చూడండి, మరొక పొయ్యి మీద హోల్స్ ఉడుకుతున్నాయి. చూడండి, విజిల్ ఏం అవసరం లేదు, ఎందుకంటే స్మూత్గా ఉంటాయి, ఏటుకు ఉడికిపోతాయి. చూడండి, చక్కగా మ్యాష్ అయిపోయాయి, ఉడికాయి. ఇలా కలిదిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చక్కగా ఎర్రగడ్డలు వేగాయి. కొన్ని ఎర్రగడ్డలు పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. టమోటా ముక్కలు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి తగినంత. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. పుదీనా వేసుకోవాలి. కావాలనుకుంటే కొత్తిమీర కూడా యాడ్ చేయొచ్చు, నేనైతే చేయట్లేదు. మిరియాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే యూజ్ చేయలేదు. ఉడికించుకున్న చికెన్ వేసుకోవాలి. టమోటా ఎర్రగడ్డల్లో ఈ చికెన్ మ్యాష్ చేసి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. కారపొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చూడండి, కాస్త సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. మిరియాలు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా దగ్గర పడేలా ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. మంచి స్మెల్ వస్తుంది.
చూడండి, ఇప్పుడు ఉడికించుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. హోల్స్ మిశ్రమాన్ని చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. స్మూత్గా ఉంటాయి హోల్స్, ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇలా కలుపుకోవాలి. 10 నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలిదిప్పుకోవాలి. సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మటన్తో అయినా ఇలానే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. హోల్స్ లేకుండా ఉంటే కూడా గోధుమ రవ్వ లేకుండా బొంబాయి రవ్వతో చేసుకోండి, గోధుమ రవ్వ వేయకుండా. హోల్స్ లేని వాళ్ళు బొంబాయి రవ్వతో కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చక్కగా తయారైంది చూడండి, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. కాస్త కలిదిప్పుకుంటూ ఇలా చిన్న మంట మీద లో ఫ్లేమ్లో ఇలా తిప్పుకుంటూ కాస్త మగ్గాలి, తయారైపోతుంది. కాస్త నెయ్యి వేసుకోవాలి. మొత్తం నెయ్యితోనే ఏం చేసాము ఎర్రగడ్డలు చూడండి, టమోటా ముక్కలు అంతా నెయ్యి యూజ్ చేయాలి. నెయ్యి తినని వాళ్ళు ఉంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, మంట అయితే లో ఫ్లేమ్లో నుంచి ఆఫ్ చేసేయాలి. మరి పలుచగా మరి తిక్కుగా లేకుండా ఇలా ఉండాలి. కొన్ని ఎర్రగడ్డలు తీసి పెట్టాను కదా, ఇలా పైన వేసుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు వేయించుకునింది కూడా ఇలా వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ చికెన్ అలీం హోల్స్తో. మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. చాలా సింపుల్గా తయారైపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారమైనా నిలువుగా ఉంటుంది, చెడిపోదు. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే కారం తక్కువ వేశాను, మీరైతే తినాలనుకుంటే కాస్త కారం వేసుకోవచ్చు.
కారం బదులు మిరియాలైనా యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలనిపించే కాస్త కొత్తిమీర చల్లుకోండి పైన. నేనైతే చల్లటం లేదు, ఆప్షనల్, వేయచ్చు వేయకపోవచ్చు. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. హోల్స్ లేకంటే బొంబాయి రవ్వతో అయినా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా తయారైంది చూడండి, చూస్తుంటూనే నోరూరుతుంది, అంత టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. Thank you for watching video.